యువతల బందుకు ఒక తమ్ముడు కనబడ్డాడు. ఈ తమ్ముని చూడంగానే నాకు ఇట్లా యాదకొచ్చింది, గుర్తుకొచ్చిందా మీకు? పుష్ప ఇట్లా తగ్గేదే లేదంటాడు కదా ఆ సినిమాలో కేశవ. తమ్ముడు నమస్తే, బాగున్నావా?
అక్క నమస్తే, మస్తున్నా.
ఎన్ని రోజులకు చూసిన నిన్ను, ఏమిరా కేశవ అన్నట్టుగా చేసినావు. నాకు పెళ్లి చేయాలన్న ఆలోచన లేదు కదరా నీకు అంటాడు కదా.
అక్క thanks అక్క, thank you so much.
కాదు తమ్మి, గంత పెద్ద సినిమా చేసినావు, గట్ల సందులకెంచి ఎందుకు వెళ్ళిపోతున్నావు తమ్మి? మంచిగా నిలబడే అన్న నడువుని నన్ను దర్శనం తీసుకపోండి అదవా.
ఇక అంటే మనకి ఇప్పుడు అంత ప్రోటోకాల్ తీసుకొని వచ్చేంత సిచ్యువేషన్ లేదక్క. కాకపోతే ఇక అమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, నేను ఒక్కరిని వస్తే ఒకలా ఉండేది. సో ఫ్యామిలీ వాళ్ళు అందరూ వచ్చేసరికి అమ్మ, అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, వదిన, యా, మా పెద్దమ్మ, అన్నయ్య వాళ్ళ కొడుకులు, యా ఇక్కడనే.
ఎవరెవరు వచ్చిండ్రు తమ్మి? అక్క, వదినే, బిడ్డే, పెద్దమ్మ, అన్న కొడుకులు.
అంటే ఇంకేంటంటే
దగ్గర తమ్మి ఈ ఊరికి?
అక్క ములుగు మన ములుగు ఉంది కదా, ములుగు దగ్గరలోనే, దగ్గరలోనే అనమాట.
ములుగు పక్కకి ఏ ఊరు?
చిన్న కొడపాక అని. చిన్న కొడపాక, గోరికొత్తపల్లి మండలం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్.
చిన్న కొత్తపాకన అంటే ఈ తమ్మునోళ్ళది జయశంకర్ భూపాలపల్లి జిల్లా అవుతుంది అక్క. ములుగు మండలం కాదు.
కాదు కాదు, గోరికొత్తపల్లి మండలం.
గోరికొత్తపల్లి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ పనిచేసే హుండీ వాలంటీర్స్ అందరూ మా వాళ్ళే అనమాట, మా అన్నయ్య వాళ్ళే. సో అందుకోసం అని చెప్పి అమ్మ వాళ్ళందరూ ఇక్కడే ఉంటున్నారు.
పుష్పల చూసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నావు?
కొంచెం టైం పడుతుంది అక్క, వస్తున్నాయి. నేను రెండు మెయిన్ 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 సినిమాలో రెండు హీరోగా చేసిన, సో అవి వస్తాయి.
అసలు పేరు జగదీష్ కదా?
అసలు పేరు జగదీష్ ప్రతాప్.
ఈ తమ్ముని పేరు జగదీష్ ప్రతాప్, అసలు పేరు పుష్ప సినిమాల కేశవ. కానీ తమ్మి ఏమన్నా చేసినావు తమ్మి, నాకైతే బంగారం లెక్క కనబడ్డావు.
Thanks అక్క, thank you so మచ్.
ఎందుకు తెలుసా? ఇప్పుడు మామూలుగా నటన చేసుడు వేరు, అందులోనే వాళ్ళ లెక్కనే అనిపించుడు వేరు.
అవునక్క.
ఏడనన్నా ట్రైనింగ్ గీనింగ్ తీసుకున్నావా?
ఏం లేదక్క, ఇక చిన్నప్పటి నుంచి మనం మనుషులను చూసుకుంటూ ఉండుడే, ఇక అదే అలవాటు అయిపోయింది.
చూసుకుంటానే.
అవును.
అమ్మకి ఏం మొక్కుదామంటే నచ్చినావు మరి? రెండు హీరోగా చేసిందంట.
అంటే నేను <laughs> చిన్నప్పటి నుంచి వస్తున్నా నేను అమ్మ వాళ్ళతో. అమ్మ రండి, రండి, రండి. సో చిన్నప్పటి నుంచి వస్తున్నా.
చిన్నప్పటి నుండి వస్తున్నావు.
అండ్ చాలా మందికి తెలియదు నేను తెలంగాణ నుంచి అని చెప్పి.
కానీ నువ్వు మాట్లాడితే ఎవరైనా తెలంగాణ అనుకుంటారా తమ్మి? నేనే కాదనుకున్నా.
అయ్యయ్యో.
అక్కడ విజయనగరం విజయనగరం ఎక్కడ బిడ్డనో అనుకున్నా.
అక్క రాయలసీమ ఇదంతా అంటే నేను పలాస సినిమా కూడా చేసిన అక్క, శ్రీకాకుళం యాక్సెంట్ చేశాను, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, తూర్పు గోదావరి యాక్సెంట్ చేసిన. ఇక అన్ని యాక్టర్ కాబట్టి అన్ని చుట్టాలు వస్తుంది.
కాబట్టి అన్ని నేర్చుకోవాలి మరి.
యా.
తమ్మి ఏం మొక్కుతున్నావు అమ్మకు ఈసారి? మరి ఏం మొక్కుదామని?
ఇప్పుడు సమ్మక్క వచ్చిన తర్వాత దర్శనంకి వెళ్తాం అక్క. ఇక ఎప్పుడు అందరు బాగుండాలి, కొంచెం కొంచెం నాకు సినిమాలో మంచి మంచి అవకాశాలు రావాలి.
సమ్మక్క తల్లిని నాకు కూడా మంచి మంచి అవకాశాలు రావాలి అని మొక్కనికి వచ్చిండంట తమ్ముడు జగదీష్. తమ్ముడు నువ్వు చిన్నగున్నప్పటి నుండి వస్తా అంటున్నావు కదా?
అవునక్క.
చిన్నగున్నప్పుడు చూసిన మేడారం ఎట్లున్నది, ఇప్పుడు మేడారం?
అక్క నేను దాని గురించే వచ్చినప్పుడు పోయినసారి వచ్చిన మేడారంకి ఇప్పటికి అంటే ఈ స్తంభాలు కానీ ఇవి కానీ ఎప్పటికైనా మన గుడి అభివృద్ధి చెందాలి. అండ్ మన ఆసియాలోనే ఇంత పెద్ద జాతర, మహా జాతర. దీన్ని ఇంత గొప్పగా అభివృద్ధి చేస్తున్న సీతక్కకి అండ్ పొంగులేటి గారికి, వీళ్ళందరికీ, కొండ సురేఖ గారికి, అందరికీ, రాజకీయ నాయకులందరికీ thank you so much.
ఈ శాఖకు మంత్రి అంటే గిరిజనాభివృద్ధి శాఖకు మంత్రి అడ్లూరు లక్ష్మణ్ అన్న కూడా కలిసిండు నిన్న. అందరు వచ్చిండ్రు.
అవును.
అందరు వచ్చి దర్శనాలు చేసుకొని పోతున్నారు.
అక్క, ఈరోజు సమ్మక్క అయిపోయిన తర్వాత నేను దర్శనం చేసుకుని వెళ్ళిపోతా అక్క.
రేపు వస్తావు దర్శనానికి?
ఇవాళ సమ్మక్క ఈవినింగ్ రాగానే నైట్ దర్శనం చేసుకుంటా.
రాత్రికి రాత్రి దర్శనం చేసుకున్నాడు. ఎన్ని రోజులు ఉందాం అనుకుంటున్నారు తమ్మి?
రేపు వెళ్ళిపోతాం అక్క, నాకు మళ్ళీ వేరే షూటింగ్ ఉంది. సో రేపు వెళ్ళిపోతాం.
ఏమన్నా కోళ్ళు మేకలు ఏమన్నా తెచ్చుకున్నారా లేకపోతే?
కోళ్ళే అక్క ఇప్పటి వరకు.
కట్టుకచ్చుకున్న ఏమన్నా ఉన్నాయా? అంతే.
నా మొక్కులు అన్ని సక్సెస్ అయితే మేకలు తీసుకొద్దాం.
తమ్ముని మొక్కులన్నీ సక్సెస్ అయితే మేకలు తీసుకొని వస్తాడట. ఈ తమ్ముని పేరు జగదీష్, పుష్ప సినిమా ఫేమ్ అంటారు ఈ తమ్ముని. తమ్మి ఒకసారి ఇట్లా తగ్గేదే లేను.
తగ్గేదేలే. నాకు ఇంకో కోరిక ఏంటంటే ఇంకొంచెం మంచి పేరు వస్తే గనక మా సుక్కు సార్ని, మా బన్నీ సార్ని వీలైతే నెక్స్ట్ జాతరకి తీసుకొచ్చేదానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా అడుగుతాను, వాళ్ళ వీళ్ళని బట్టి తీసుకొస్తా. నా నుంచి కూడా మేడారంని, అంటే నా నుంచి కూడా మేడారంని ప్రమోట్ చేయాలనుకున్నా, ఈ సంవత్సరమే అనుకున్నాను, బట్ కాకపోతే కుదరలేదు. బట్ నెక్స్ట్ వచ్చే మహాజాతరకు మాత్రం నా నుంచి ఖచ్చితంగా ప్రమోట్ చేసి మా సినిమా ఇండస్ట్రీ నుంచి నా ఫ్రెండ్స్ని, నా తోటి నటుల్ని తీసుకురావడానికి ఖచ్చితంగా ట్రై చేస్తా. అండ్ ఈ మేడారంకి నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తా.